నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మన భారతీయులకి బంగారానికి చాలా దగ్గర సంబంధం, అంటే చాలా వరకు ఇష్టపడతారు, మెడ ధరించాలని చూస్తూ ఉంటారు. అలాగే ఏ పెళ్ళిళ్ళు చూసుకున్నా మనకి బంగారం లేనిదే ఏంది జరగదు. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే తులం లక్ష రూపాయలు ఉంది. సో చాలా వరకు సామాన్యులు అయితే కొనలేని పరిస్థితిలో ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఈ బంగారం అనేది పెరుగుతుందా తగ్గుతుందా? పెరిగితే ఎంతవరకు వెళ్ళొచ్చు అంటారు? ఎంత కాలంలో ఇది పెరగొచ్చు అంటారు? అసలు ఈ బంగారం గురించి బ్రహ్మం గారు ఏం చెప్పారు? ఓవరాల్గా శాస్త్రం ఏం చెప్తుంది?
బ్రహ్మంగారు ఏం చెప్పారు బంగారం గురించి అంటే, అసలు ముందు ముఖ్యంగా బంగారం గురించి మాట్లాడుకోవడం చాలా ఉంది. ఇప్పుడు నా వేళ్ళు చూడండి, చేతులు ఏముంది? సిల్వర్ ఉంది. ఓకేనా? కామన్గా థింకింగ్ ఏంటంటే common person, middle class person లేకుంటే కనుక ఎవరైనా ఫస్ట్ ఫస్ట్గా మనకి ఏదైనా దీవెన ఉండాలి, ఏదైనా అనుగ్రహం ఉండాలి, ఎవరైనా స్వామివారిది కానీ అమ్మవారిది కానీ అనుగ్రహం ఉండాలంటే ఫస్ట్ ప్రిపరేషన్ చేసేది ఏంటయ్యా అంటే సిల్వర్. తర్వాత ఆరోగ్యానికి సంబంధించి రాగి, ఇత్తడి, అసలు వీటన్నిటికి సంబంధించి మట్టి. ప్రతి మనిషికి కావాల్సింది పుట్టేటప్పుడైనా తర్వాతైనా మట్టి. దేదైనా ఏ గ్రహమైనా ఏ లోహమైనా వచ్చేది మట్టిలో నుంచి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మళ్ళీ మళ్ళీ
కానీ మరి బంగారాన్ని లక్ష్మీదేవి కింద పోలుస్తారు.
లేదు,
సో మన మన ఇంట్లో పెట్టుకుంటే శుభం జరుగుద్దని నమ్ముతారు.
లే చెప్తాను. అంటే మనకి ఏ గనైనా వచ్చేది మట్టిలో నుంచి. ఓకేనా? దానికి ఉండేటువంటి విలువ దానికి ఉంటుంది. మైనింగ్ అంటారు, బంగారం అంటారు, లేకపోతే ఇంకోటి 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 ఉంటుంది, సంథింగ్ ఏదో చాలా రకాల అంటే వజ్రవైడూర్య మణిమాణికాలు అన్నీ కూడా మట్టిలో నుంచే లభిస్తాయి మనకి. ఓకే, ఇవి విషయాలు. అయితే మనకి కాలజ్ఞానం ప్రకారంగా శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏం చెప్పారు అంటే, అతను చెప్పిన విషయం ఏంటంటే, ఎన్నడూ లేనటువంటి విధంగా లోహానికి, బంగారం అనే ఒక లోహానికి రెక్కలు వస్తాయని చెప్పాడు. అక్కడ అర్థం ఏంటి అంటే, రెక్కలు వస్తాయి అంటే మనం విదేశాలకు వెళ్ళాలంటే ఎలా వెళ్తాం?
ఫ్లైట్లో వెళ్తాం.
ఫ్లైట్లో వెళ్తాం. ఫ్లైట్కి ఏముంటాయి? రెక్కలు ఉంటాయి. అంటే ఎవరైతే విదేశాల్లో ఉన్నవారు రెక్కలు వచ్చాయంటే, రెక్కలు వచ్చాయంటే మనం ఎగరటం అనో రేటు పెరగడం అనో కాదు, అక్కడ ఉండేటువంటి వారు ఎక్కువ కొనడం. అందరూ అనుకుంటారు భారతదేశం బంగారత్వం ఎదురు దేశం, హిందువులకో మతానికో భారతీయులకో బంగారం ప్రీతి ఎక్కువ, దానివలన రెక్కలు పెరిగినాయని. కాదు, విదేశాల వారు విదేశాల వారు ఎక్కువ కొని దాన్ని స్టాక్ పెట్టేసి రేటుని క్రియేట్ చేస్తారు. దానివల్లనే మనకు రేట్లు పెరుగుతాయి. అదే ఆయన చెప్పారు ఆ రోజున. ఈరోజు మన మాధ్యాలు కావచ్చు, కొన్ని రకాలైనటువంటి వ్యక్తులు కావచ్చు, వీరు ఏంటంటే వీరి పరిజ్ఞాన ప్రకారంగా రెక్కలు పెరిగినాయి రెక్కలు పెరిగినాయి అని చెప్తారు. ఎక్కడ పెరుగుతాయి రెక్కలు? ఎక్కడికి వెళ్ళి వస్తాయి రెక్కలు?
పెరగడం అంటే దీన్ని క్రియేటివిటీ అంటారు. ఇది బిజినెస్ మైండ్. ఒక దాని మీద ఒకటి పెంచేదానికి మాత్రమే ఇది క్రియేటివిటీ, అంతమించి వేరే లేదు. విదేశాల్లో బంగారం లేదని ఎవరు చెప్పారు? విదేశీయులు బంగారం కొనరని ఎవరు చెప్పారు? మనకి దుబాయ్, కువైట్ లాంటి కంట్రీస్కి, పదహారు గల్ఫ్ కంట్రీస్కి మనం వెళ్ళినట్లయితే అక్కడ మనం తినేటువంటి కంచం ఈరోజు వెండి కూడా తినట్లే, స్టీల్దో ఇతరదో ఏదో ఇనపదో తింటున్నాం. అక్కడ వారు బంగారం పేటలోనే అన్నం తింటారు. మీ అందరికీ ఎంతవరకు తెలుసో నాకు తెలియదు. మొన్న ఈ మధ్యన ఒక పర్యటనకి నాకు దుబాయ్కి వెళ్తే అక్కడ ఈ బంగారం కంచాల్లోనే వచ్చే బంధువులకి కూడా బంగారం కంచంలోనే ఫుడ్ పెడతారు అక్కడ. అంటే బంగారం ఎక్కువ ఎవరు వాడుతున్నారు అక్కడ, రేటు తక్కువ ఎవరు చెప్పారు? ట్యాక్స్ ఒకటే తక్కువ, రేటు చాలా ఎక్కువ. కాకపోతే అక్కడ వారు కొనడం ఎక్కువైంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఏదైనా వడ్లే తీసుకోండి, భారతీయులు బియ్యం తింటారు. మన బియ్యాన్ని వేరే దేశానికి పంపేయాలంటే ఇక్కడ కిలో బియ్యం అరవై రూపాయలు ఉంటే అక్కడ ఆరు వందల రూపాయలు ఉంటుంది. ఎందుకు? అక్కడ డిమాండ్ వస్తువు కాబట్టి. అది మనం ఇక్కడ వాడే వస్తువుని మనం తినే తినేది వాడికి పంపిస్తున్నాం కాబట్టి ఎక్కువ రేటు ఉంటుంది. మనకి ఫారెన్లో ఎందుకు తక్కువ ఉంటుంది అంటే ట్యాక్స్బుల్. భారతదేశానికి ఫారెన్కి వేరియేషన్ ఏంటంటే ట్యాక్స్. మనం రెండు ట్యాక్స్లు కట్టాలి, వారు ఒకటి కడితే సరిపోతుంది. దానివల్లనే అక్కడ బంగారం తక్కువ ఉంటుంది. అందుకే వారు మనం ఇనుము వస్తువులు వాడుకున్నట్టు, ఇనుప స్టీల్ వస్తువులు వాడుకున్నట్టు వాళ్ళు బంగారాన్ని వాడేస్తూ ఉంటారు. విలువలు ఉండదు వాటికి. అంతేగాని వారు పెంచితే పెరిగింది తప్పితే రెక్కలు వచ్చాయి డొక్కలు వచ్చాయి అనేది ఏమీ లేదు. ఇది ముఖ్యంగా బ్రహ్మంగారు చెప్పింది అది. ఒక జాతి వారు, ఒక స్థాయి వారు ఒక దేశానికి ఎక్కువ వాడటం వలన అది కరువు అవుతుంది. కరువు అవటం వలన కనిపించింది వాల్యూ పెరుగుతుంది. బంగారానికి వాసన ఉండదు కాబట్టి రేటు పెరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి విషయం. అసలు దీని వల్లనే మనకు రేటు పెరుగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ మాసాల్లో చూసుకున్నట్లయితే కనుక మనం ఇప్పుడు శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఈ మాసాల వరకు అయితే కొంత అటు ఇటుగా ఇదే కొనసాగుతూ ఉంటుంది. ఇక రానున్నటువంటి సంవత్సరాల్లో అయితే మనము ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు తీసుకుందాం. ఈ నాలుగైదు సంవత్సరాలు అంటే రెండు వేల ముప్పై, రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై అంటే బంగారం, పెట్రోల్ ఇవన్నీ కూడా ఒడిదుడుకులు ఉంటాయి రేట్లు. ఇలా కాకుండా ఒక ఫిగర్ రేట్ కావాలి మనకంటే, ఫిగర్ అంటే మళ్ళీ అమ్మాయి అనుకున్నారు, లేనిపోయింది. ఫిగర్ అంటే రౌండ్ ఫిగర్ రేటు. ఇట్లా కావాలనుకుంటే ఐదు సంవత్సరాలు మనం తీసుకున్నట్లయితే రెండు వేల ముప్పై సంవత్సరానికి మనకు బంగారం ధర వచ్చేసి ఒక లక్ష పది గ్రాముల ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల నుంచి ఒక లక్ష డెబ్బై వేల వరకు క్యాచ్ అవుతుంది.
పది గ్రాములు.
పది గ్రాముల ధర అంటే ఒక గ్రాము ధర పదహారు నుంచి అంటే పదిహేను వేల ఎనిమిది వందల నుంచి పదిహేడు వేలు ఐదు వందల వరకు కూడా దీన్ని రీచ్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా రాసి పెట్టుకోవచ్చు. ఎవరైనా బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే అప్పు తీసుకొచ్చి చేయకూడదు, బొక్క అవుతుంది. అప్పు తీసుకొచ్చి కాకుండా డబ్బు ఉంటే కనుక బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ముప్పై సంవత్సరం రెండు వేల ముప్పై వరకు అయితే పెరుగుతూనే ఉంటుంది. మధ్యలో తగ్గినప్పటికీ అవి తాత్విక శాశ్వతం కాదు, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. ఐదు సంవత్సరాలు మనం తీసుకోవాలి బంగారానికి సంబంధించి. కాబట్టి ఆ రెండు వేల ముప్పైలో ఖచ్చితంగా ఒక లక్ష డెబ్బై ఐదు వేల వరకు బంగారం మనం చూస్తాము. ఇది రాసి పెట్టుకోండి. ఇకపోతే మరొకటి, ఆ రెండు వేల ముప్పై తర్వాత ఏదైతే నేను చెప్పినటువంటి ఒక లక్ష డెబ్బై ఐదు వేల వరకు అని చెప్పాను కదా, ఆ లక్ష తీసేయండి.
ఓకే, తగ్గిపోతుంది అంటారు.
ఖచ్చితంగా రెండు వేల ముప్పై వచ్చేటప్పటికి బంగారం ధర యాభై ఎనిమిది వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు మళ్ళీ దిగజారుతుంది
ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
ఖచ్చితంగా. ఇది ప్రధాన కారణం ఏంటంటే మనం అనుకున్నటువంటి ఏ కంట్రీస్ అయితే ఉన్నత స్థాయిలో ఆలోచించేసి ఏ కంట్రీస్ అయితే ఉన్నాయో ఆ కంట్రీస్ రానున్నటువంటి తరంలో ఐదు సంవత్సరాల్లో యుద్ధాలు ప్రకటించేటువంటి విధానం ఉన్నది. ఆర్థిక సమస్యలు వచ్చేసి దాని ద్వారా యుద్ధం ప్రకటించేటువంటి విధానాలు మనకు కనపడుతున్నాయి. ఇది ఎలా చెప్తా, ఇక్కడ వచ్చేసి మనకి గురువు అలానే రాహువు కేతువు ఐదు సంవత్సరాలకి రెండు సార్లు మారుతారు. ఈ రెండు సార్లు మారిన తరుణంలో గల్ఫ్ కంట్రీస్కి చాలా ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు ఉన్నతమైనటువంటి విదేశాల్లో జరుగుతాయి. చాలా కుంభకోణాలు జరిగేసి చాలా రకాలుగా బయటపడేసి యుద్ధాలు ప్రకటించుకునే ఎవరి దేశాన్ని వారే, ఎవరింట్లో వాళ్లే బాంబులు వేస్తున్నట్టుగా ఆ దేశస్తులు ఆ దేశస్తుల్లోనే కొట్టుకొని మిట్టుకొని అక్కడ యుద్ధాలు జరుగుతాయి. ఆ యుద్ధాలు జరిగే సందర్భంలో ఈ బంగారం విలువ అనేది వాల్యూలు అనేది తగ్గిపోతాయి. ఆ ట్యాక్సేషన్ కూడా మనకి భారతదేశం కూడా తగ్గే అవకాశాలు ఉంటే కొన్ని వస్తువులకి అప్పుడు అప్పుడు బంగారం ధర కూడా మనకి ఆటోమేటిక్గా తగ్గేటువంటి విధానాలు ఉండి. మరొకటి ఉన్నది, దీనికి తగ్గడం మరొకటి ఉన్నది. దీనికి కొంచెం క్లుప్తంగా చెప్తా. విదేశాల్లో మనకి గ్రహాలు మారడం ద్వారా యుద్ధాలు జరిగేటువంటి అవకాశాలు గల్ఫ్ కంట్రీస్కి వస్తున్నాయి. అది రానున్న ఐదు సంవత్సరాల్లో వస్తాయి. మరొకటి పక్కన ప్రకృతి వైఫల్యం కూడా ఆ దేశాల్లో లభ్యపడటం, అలానే యుద్ధాలు జరగటం లాంటివి, అక్కడ ఆర్థిక సమస్యలైనటువంటి యుద్ధాలు జరగడం. ఇంకొకటి మే ఇది రోబో టెక్నాలజీ పెరిగిపోవటం, మనిషికి సగటు మనిషికి అక్కడ జీతభత్యాలు లేకపోవటం, ఆర్థిక సమస్యలు బాగా రావడం వలన ఈ యొక్క గోల్డ్ వాల్యూ అనేది అక్కడ తగ్గిపోతుంది. కొనేవారు లేకపోవటం, కొనేవాడు ఆల్రెడీ కొన్నాడు, ఇంకేం కొంటాడు వాడు బొంద, అందుకని తగ్గిపోతుంది. దాని వలన అక్కడ కొనేవాళ్ళు లేకపోతే అప్పుడు దానికి విలువ అక్కడ ఉండదు. అప్పుడు భారతదేశం మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఇక్కడ కొన్ని కొన్ని వస్తువులతో పాటు ఈ బంగారం ధర కూడా ఆ ట్యాక్సిబుల్ చేయడం ద్వారా అక్కడ తగ్గిపోతుంది. ఇప్పుడు కూడా బంగారం ధర అనేది ఇక్కడ స్టేబుల్గానే ఉంది. ఇక్కడ మార్కెటింగ్ చేసేవారు కొంతమంది డలార్లు రేటు పెంచడం జరుగుతూ ఉంది. అక్కడికి ఇక్కడికి వేరియేషన్ చాలా కనిపిస్తూ ఉంది. రేటు పెరిగింది, ఇంకా పెంచుతున్నారు తప్పితే వేరే బంగారం ధరలు పెరగకపోవడానికి పెరగడానికి కారణాలు ఐదు సంవత్సరాల తర్వాత అయితే ఇవి. మరొకటి ఉంది, ఈ యుద్ధాలు ఇవన్నీ విన్నారు కదా, ఇవి ఖచ్చితంగా వచ్చే బ్రహ్మంగారు చెప్పింది కాదు, నేను చెప్తున్న ఇది రాసి పెట్టుకోవచ్చు, ఓకేనా? ఆయన కాలజ్ఞానమైనా ఆ రోజున ఆయనకున్నటువంటి పరిజ్ఞాన ప్రకారంగా రాశారు. నా గ్రహస్థితి ప్రకారంగా, నాది కాదు, ఈ యొక్క ఈ రోజు మారేటువంటి గ్రహస్థితి ప్రకారంగా నేను భూగోళ శాస్త్ర ప్రకారంగా అయితే ఖచ్చితంగా ఇవి చెప్తూ ఉన్నాను. అయితే రెండు వేల ముప్పై వరకు తగ్గడానికి కారణాలు ఇవి. మరొకటి అతి అద్భుతమైనటువంటి మాట ఇది, అతి అందరూ గుర్తుపెట్టుకోవాలి, అందరు దీని మీద దృష్టి సారించాలి. ఏమిటి? మన భారతదేశంలో బంగారం గనులు ఉన్నాయి.
మన భారతదేశంలో అవి బయటపడుతున్నాయి. మన పాలక మండలి మారిన తర్వాతైనా, మన పాలక మండలి వాళ్ళైనా సరే ఈ బంగారం ద బంగారం విలువని, బంగారు గనుల్ని వెలికి తీస్తున్నారు. మన రాయలసీమలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, వేరే ఇతర రాష్ట్రాల్లో, పంజాబ్లో ఉంది, కలకత్తాలో ఉంది, అన్ని రాష్ట్రాల్లోనూ. మధ్యప్రదేశ్లో అయితే ఒక రాష్ట్రం సగం రాష్ట్రం బంగారమే ఉంది, రాజస్థాన్లో ఉంది, తెలంగాణలో ఉంది. ఇలాంటి రాష్ట్రాల్లో ఆ బంగారం గనులను చూసి వాటిని వెలికి తీసి ప్రపంచ వ్యాప్తంగా మనమే బంగారం అమ్మేటువంటి స్థాయికి వస్తాం. అది ఇది గుర్తుపెట్టుకోండి. వేరే దేశాలు పోతున్నాయి అంటే అది వద్దు మనకి. మన దేశం ఉన్నత స్థానానికి వస్తుంది. ఈ రోజు మూడో స్థానంలో ఉంది, ఆ రోజు ఒకటో స్థానంలోకి వస్తుంది. అది ఎలా అంటారేమో. ముఖ్యంగా ఒకటి నేను చెప్పదలుచుకున్నాను. రామగిరి కిల్లా అని ఉంది మన పెద్దపల్లి డిస్టిక్లో. రామగిరి కిల్లా అని మీ అందరూ వినుంటారు. తెలంగాణలో పెద్దపల్లి డిస్టిక్లో భద్రాచల పరిసర ప్రాంతాల్లో రామగిరి కిల్లా అని ఉంటుంది. అంటే రామగిరి కొండ అంటారు. భద్రాచలం రాకముందు రాములు వారు అక్కడే అరణ్యవాసం, అజ్ఞాతవాసం కొంతకాలం జరిపి ఉన్నారు. అలానే సంజీవిని కూడా దొరికేటువంటి మూలికలు దొరికేటువంటి ప్రదేశం అది రామగిరి కిల్లా. అయితే శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం కూడా ఆచార ప్రకారంగా శ్రావణ మాసంలో అక్కడ రాములు వారు ఉంటారు, సీతాదేవి విగ్రహాలు ఉంటాయి, అక్కడ అభిషేక అర్చన హోమాలు అన్ని చేస్తారు అక్కడ. కానీ సంవత్సరంలో ఒక మాసం శ్రావణ మాసంలో మాత్రమే అక్కడ ఓపెన్ ఉంటుంది గుడి ఆలయం. అయితే శనివారం సోమవారం అది ఓపెన్ చేస్తారు. ప్రజలు ప్రేక్షకులు అందరూ కూడా ప్రజలు వెళ్ళేసి భక్తులు అందరూ వెళ్ళేసి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. శనివారం సోమవారం శ్రావణ మాసం చేస్తారు. అయితే ఇది ప్రత్యేకత. అయితే దీనికి ప్రత్యేకత ఇంకోటి వినండి, బంగారం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఆ కొండ మొత్తం కూడా మేలిన బంగారం. ఆ పరిసర ప్రాంత వస్తువులు అక్కడ ఉండేటువంటి నివసించే వారు వర్షం పడ్డప్పుడు ఆ వర్షపు నీరు వరదగా వస్తాయి కొండ నుంచి. ఆ కొండలో వరదగా వచ్చేది నీరు కాదు, బంగారం, వజ్ర వైడూర్య నాణ్యాలు ఇవన్నీ కూడా వరదలో వచ్చి కొట్టుకొస్తూ ఉంటే అవి తీసుకొని అమ్ముకొని ఈ రోజు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మోతుపరులు, మేధావులు, సంపన్నులంతా కూడా అలా సంపాదించుకున్న వారే. అలాంటి సంపద కొన్ని లక్షల టన్నులు బంగారం మన తెలంగాణ రాష్ట్రంలోనే ఆ ఒక రామగిరి కిల్లాలో ఏర్పడి ఉంది. రామగిరి కిల్లాలో మరొక స్వరంగ మార్గం ఉంది. డైరెక్ట్గా కాశీకి వెళ్ళొచ్చు, డైరెక్ట్గా శ్రీశైలం వెళ్ళొచ్చు, డైరెక్ట్గా ప్రతి ఒక్క ప్రదేశానికి వెళ్ళేటువంటి విధి విధానాలు మన రామగిరి కిల్లాలో ఉన్నాయి. అవన్నీ తెలిసినటువంటి కొన్ని పాలక మండలి వాళ్ళు ఆ కిల్లాని మొత్తం క్లోజ్ చేయడం, సంవత్సరానికి ఒకసారి దర్శనం ఇవ్వడం లాంటివి జరుగుతూ ఉంది. అయితే ఈ బంగారం దాంట్లో ఉండడం వల్ల రానున్నటువంటి ప్రభుత్వాల వల్ల ఆలోచన ఏంటి అంటే, మన భారతదేశంలో ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో మన భారతీయులు తిన్న తర్వాత ఏదైతే మనం మొదట్లో అనుకున్నామే విదేశాల్లో ఉండేటువంటి బంగారం ముందు వాళ్ళు చూసుకున్న తర్వాతనే పంపిస్తారు అని, అదే విధంగా నినాదం మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్త్రీ పురుషులకి ఆ బంగారాన్ని అనుకున్నటువంటి సరసమైన ధరల్లోని వారికి అందజేసి ఆ తనంతరం మిగిలిపోయింది వేరే దేశాల్లో అమ్మేటువంటి పరిస్థితికి మన భారతదేశం రానున్నది.
ఆ విధి విధానాలు మన ప్రభుత్వాలు, పాలక మండలి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి పదవులు చేసేవారు అందరు కూడా ఇలాంటిది మనం చెప్పింది ఒకటే కిల్లా. అలానే మనకి ఒంటిమిట్ట ఉంది, అలానే మనకి కొన్ని రకాల మనకి కొన్ని రకాల అడవులు ఉన్నాయి, ప్రదేశాలు ఉన్నాయి. అన్ని కూడా మనం చూస్తే ఇంకా చెప్పకూడదు, చెప్పితే ఏమైందంటే మీకు ఎలా తెలుసు అంటారు, లేకపోతేనో ఆ వాళ్ళందరూ ఇప్పుడు దొంగలు ఎక్కువైపోయినారు. ఈ నక్సల్స్ వీళ్ళందరూ వారు చొరవ చేసుకునే దానికి ఎక్కువైపోయినారు కాబట్టి అందుకంతగా మనం చెప్పకూడదు. ఈ రామగిరి కిల్లా లాంటివి మన భారతదేశంలో పన్నెండు ఉన్నాయి,
ఎటువంటి అవినీతి లేకుండా ప్రజల వరకు సరసమైన ధరలో ఇవి చేరతాయి అంటారు. మరి ఇదంతా
ఖచ్చితంగా చేరాలి. ఇప్పుడు ఒకటండి, మీకు పంచి పంచి పరమాణాలు పెట్టినా మీ కడుపు నిండు వరకే తింటారుగా, తీసుకుంటారు, తప్పు లేదు. కానీ ఎంతవరకు తీసుకుంటారు? వారు మంచం మీద పడుకునేంత వరకు లేదా టాయిలెట్స్ వరకు చేయిస్తారు. ఇంకా అంతమించి ఏం చేస్తారు? శవపేటికి చేయించుకుంటారు. ఇంకా బంగారం ఇంకా అంతకన్నా ఏం చేస్తారు? ఈ తర్వాతైనా అది రా కాకరగా దిగేసుకుని తాగుతారు. ఇంకా అంతమించి ఏం చేయలేరుగా. ఆ తర్వాతైనా ప్రజలకు పెడతారుగా, బ్యావమని తేపిన తర్వాతైనా ప్రజలకు పెట్టాల్సిందే కదా. అట్లయినా సరే మన ప్రభుత్వాలు ఎంతమంది ఉన్నా, మూర్ఖులు లేకపోతే స్వార్థపరులు ఎంతమంది ఉన్నా కూడా ఇంకా ఎక్కువగా ఉండేటువంటి బంగారం నిధులు నిక్షేపాలు మన భారతదేశంలో చాలా ఉన్నాయి. అందులోనూ పన్నెండు ప్రదేశాల్లో మన నిధి నిక్షేపాలు ఉన్నాయి. అవన్నీ కూడా వెలికి తీస్తే కనుక బంగారం ఎక్కడి నుంచి తెచ్చుకునే అవసరం లేదు, మనమే వేరే దేశాలకు అమ్మేదానికి ఉంది. కాబట్టి ఈ విధంగా మనం చేయగలిగితే ఇవన్నీ కూడా ఐదు సంవత్సరాల్లో రానుంది. ఇదన్నీ కూడా రెండు వేల ముప్పై లోపు వేరే దేశాలు కొట్టుకు తిరిగి చచ్చిపోతూ ఉంటే మన దేశాలు మాత్రం వనరులు సృష్టించుకోబడతాము. అప్పుడు బంగారం ధర తగ్గుతుంది. ఇందా మీరు అడిగారు కదా ఎలా తగ్గుతుంది, ఇలా తగ్గుతుంది బంగారం ధర. కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు రెండు వేల ఇరవై ఎనిమిది వరకే ఇన్వెస్ట్ చేయండి. ఎవరైనా దగ్గర ఎక్కువగా బంగారం ఉందంటే రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత బంగారం రేట్లు పెరగవు, అలానే పెరిగితే స్టెబుల్గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా మ్యూచువల్ గానో లేకపోతే షేర్స్లోనో బంగారం కొనుక్కునేవారంటే రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి నుంచి నవంబర్ లోపు కనుక క్లోజ్ చేసుకోండి. లేదా తర్వాత చాలా ఇబ్బంది పడతారు. భారతదేశంలో బంగారం వస్తే మాత్రం ఇది చాలా ఒరిజినల్ బంగారం. ఫోన్లు కూడా బంగారమే చేయించుకుంటారు, వాచ్లు కూడా బంగారమే చేయించుకుంటారు. ఇక ఇక మనకి ఆ టైంలో ఉన్న వారంతా పెట్టి పుట్టినట్టే. ఇక అప్పుడు అభాగ్యులు, అమాయకులు, దారిద్ర్య కన్నా తక్కువ ఉన్న వాళ్ళు, మిడిల్ క్లాసు ఎవరు ఉండరు, భారతీయులు మాత్రమే ఉంటారు. దీంట్లో వేరియేషన్స్ ఏమి ఉండవు, కేటగిరీ వైజ్ ఏమి ఉండదు, కుల మతాలకు సంబంధం ఉండదు, బంగారు నిధులే ఉంటాయి. కాబట్టి అందరు కూడా బంగారు పూతగల మనుషులే ఉంటారు. అప్పుడు మనకి బంగారం విలువ ఉండదు. కాబట్టి భారతీయులందరూ అదృష్టవంతులు, భారతీయులందరూ బంగారమైనటువంటి మనసు గలవారు, మనసు కన్నా బంగారం ఏం లేదు. ఇవన్నీ కూడా వెలకి తీసుకుంటే భారతీయులు చాలా బంగారం. మరొకటి ఉంది, ఇదే బంగారం కన్నా రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మరొకటి ఉంది పెరిగేది. అది ఏమిటి? భూమి. ఈ భూమి మీద అడిగారు కదా మీరు, ఇంకా బంగారం కన్నా విలువైనది ఏంటి, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి? భూమి మీద ఇన్వెస్ట్ చేయాలి. రానున్న కాలంలో మన భారతీయులు నూట నలభై కోట్లు అయిపోయారు. వీరికి ఇంకా జనాభా పెరుగుతుంది. రానున్న రెండు మూడు సంవత్సరాల్లో నూట తొంభైకి వెళ్ళిపోద్దట.
అయితే ఇది ఐవి ఏఐ టెక్నాలజీ ద్వారానే చాలా ఉన్నాయి అండి, అది వేరే సబ్జెక్టు. అయితే మనకి ఈ జనాభా పెరిగేటువంటి సందర్భంలో మనకు ఉన్నటువంటి భారతదేశంలో వనరులన్నీ సృష్టించబడటం వలన భూమి విలువ పెరిగిపోతుంది. వేరే గ్రహాల్లో గ్రహణాల్లో కాదు, గ్రహాల్లో కొనుక్కోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మన భారతదేశంలో భూమి విలువ చాలా పెరుగుతుంది. భూమి దొరకదు, డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, అప్పుడు నువ్వు నిలబడటానికి భూమి ఉండదు. కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్ చేయండి. చెరువుల మీద, కుంటల మీద, గుట్టల మీద, ఎస్ఎంట్ భూముల మీద కాదు. భూమి నిజంగా ఉంది, అది అక్కడ నివసించగలుగుతాం అనుకునే వాటి మీద ఇబ్బంది లేకుండా, ప్రభుత్వాలకి ప్రజలకి ఇబ్బంది లేక కలిగించకుండా ఉన్నటువంటి భూమిని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఖచ్చితంగా రానున్న కాలంలో ఈ గట్టుపల్లి సురేష్ బాబు ఎవరైతే ఉన్నారో ఈయన చెప్పిన మాట వాస్తవం అవుతుంది, ఇది నిలబడుతుంది, నిజాయితీగా ఉంటుంది. కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారు జీవితంలో గుండె మీద చేసుకుని పడుకోవచ్చు.
చాలా మంచి విశ్లేషణ అందించారు. మీరు చెప్పినట్టుగానే రాబోయే రోజుల్లో మన భారతదేశంలోనే బంగారపు గనులు దొరకాలి, విదేశాలకే మనము బంగారం సప్లై చేసే స్టేజ్కి రావాలి. ఇక రాబోయే రోజుల్లో బంగారం పరిస్థితి కావచ్చు, భూమి పరిస్థితి కావచ్చు, ఏ విధంగా ఉండబోతుంది.
బంగారం తగ్గబోతుంది, భూమి పెరగబోతుంది.
ఓకే, సో మంచి విశ్లేషణ అందించారు. హోప్ఫుల్లీ చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ధన్యవాదాలు గురుగారు.